నమస్కారం. ఆగస్టు నెలలోని ద్వాదశ రాశుల యొక్క 12 రాశుల యొక్క వారి ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, అలాగే వాటి యొక్క గ్రహ స్థితులు ఏ విధంగా ఉన్నాయి అనే వాటి గురించి తెలియచేయడానికి ఈ రోజు స్టూడియోలో మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు. మరి గురువు గారితో మాట్లాడి ద్వాదశ రాశులోని 12 రాశుల యొక్క గ్రహ స్థితులు ఏ విధంగా ఉన్నాయి, మరి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉన్నాయనే వాటి గురించి అయితే తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.
గురువుగారు, మిథున రాశి వారికి వచ్చేసి ఈ ఆగస్టు మాసంలోని మరి వీరి యొక్క గ్రహస్థితి అనేది ఏ విధంగా ఉంది అంటారు? మరి వీరికి ఈ ఆగస్టు మాసంలోని ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయి, మరి వీరికి ఎలా ఉండబోతుంది ఈ మాసం అనే దాని గురించి అయితే మాకు ముఖ్యంగా తెలియచేయండి గురువుగారు.
తప్పకుండా అమ్మ. ఓం శ్రీ గురుభ్యో నమః. మిథున రాశి వాళ్ళకి గ్రహస్థితి మనం పరిశీలన చేసినట్లయితే వ్యయస్థానంలో కుజగురువుల యొక్క కలయిక, ద్వితీయ తృతీయాల్లో రవి యొక్క సంచారం, తృతీయ స్థానంలో బుధుడు, తృతీయ స్థానంలో శుక్రుడు యొక్క సంచారం, చతుర్థ స్థానంలో కేతు యొక్క సంచారం, దశమ స్థానంలో రాహు యొక్క సంచారం, అలానే ఏకాదశ స్థానంలో కుంభరాశిలో శని వక్రగతి స్థితిలో ఏర్పడటం అనేది జరిగింది. అయితే ఈ మాసంలో ఆగస్టు మాసంలో ఏ విధంగా ఉండబోతుంది గ్రహస్థితి అంతా కూడా మనం పరిశీలన చేసిన తర్వాత this is the గోచారం అంటారు. ఈ గోచారంలో గ్రహాల యొక్క కలయిక అనేది ఉండటం వల్ల కొన్ని కొన్ని మార్పులు జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే ప్రణాళికలు బద్ధంగా ముందుకు వెళ్ళటం, ఏదైతే ఒక ఎస్టిమేషన్ వేసి ప్రణాళికాబద్ధంగా ముందుకు వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉండటం, సోదరుల యొక్క మద్దతు, కుటుంబంలో కూడా శుభ కార్యక్రమాలు చేసే అవకాశాలు ఉండటం, అలానే బట్టలు కొనుగోలు చేయటం, ఉద్యోగంలో మార్పులు, మరొక ప్రదేశాన్ని నుంచి మరొక ప్రదేశానికి వెళ్ళటం, వాహనాలు కొనుగోలు చేయటం, లగ్జరీ వాహనాల్లో తిరిగే అవకాశాలు ఎక్కువ ఉండటం, ఆత్మవిశ్వాసం బాగా పెరగటం, ప్రత్యర్థులు మిమ్మల్ని ఇబ్బందులు పెట్టే అవకాశాలు ఉండటం, అలానే ఇక్కడ స్థానచలనంతో పాటు కొంత నివాసంలో మార్పులు జరుగుతాయి. అంటే నూతన వ్యాపారాలు ప్రారంభం చేయకూడదు, కానీ ఉన్న వ్యాపారాన్ని మటుకు చాలా జాగ్రత్తగా చేసుకొని ముందుకు వెళ్ళాలి. డబ్బులు ట్రాన్సాక్షన్స్ చేయకూడదు. ఎవరికి కూడా రుణాలు ఇవ్వటం అనేది కూడా మంచిది కాదు. ఉద్యోగంలో భద్రత అవసరం, ఇబ్బందులు లేకుండా ఉండాలి. అలానే శారీరక శ్రమ, కొంత అవమానం జరిగే అవకాశం ఉంటుంది. అధిక వ్యయం అంటే డబ్బులు ఎక్కువగా ఖర్చు పెట్టుకోకుండా ఉండటం అనేది మంచిది. అలానే నేత్ర సంబంధమైన రోగాలు అంటారు. అంటే గ్లూకోమా ఉన్నా, అలానే కంటికి సంబంధించిన జబ్బులు, శుక్లాలు కానీ, రెటీనా సంబంధించిన ప్రాబ్లమ్స్ కానీ ఇవన్నీ కూడా ఉండటం వల్ల నేత్ర సంబంధమైన అంటే కుడి కన్ను విషయంలో కొంత జాగ్రత్తగా తీసుకోవాలి.
ఓకే.
అంటే నేత్ర సంబంధ రోగాలు అని అర్థం. అలానే అకారణ కలహాలు అంటే మనం మంచివాడైనంత మాత్రం ఎదుటివాడు మంచివాడు కావాలని రూల్ లేదు కదా. అలా అకారణంగా మనం వెళ్తుండగా కూడా కొంతమంది కలహాలు పెట్టుకునే వ్యక్తులు చాలామంది ఉంటారు. శిరోవేదన, శిరోవేదన అంటే తలనొప్పులు రావటం, తలకు సంబంధించిన ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఎక్కువగా తలనొప్పి పెట్టుకోకుండా శిరోభారం కాకుండా ఇవన్నీ కూడా ఆలోచన చేసి ముందుకు వెళ్ళాలి. అలానే శారీరక సుఖము, సుఖంగా నిద్రపోవటం, ఆరోగ్యం బాగుండటం, మానసికంగా ఉల్లాసం, దాంతోపాటు బంధువులతోటి విరోధ భావాలు, అంటే బంధువులతోటి ఎంతో ఓపికగా సహనంగా ప్రవర్తన చేయాలి. ఆ సహనంగా ప్రవర్తన చేయటం వల్ల కూడా కొంత అనుకూలమైన ఫలితాలు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే సహనం అనేది చాలా ఇంపార్టెంట్ అది. దానితో పాటు వీళ్ళకి శత్రు ప్రమాద యోగాలు అంటారు. అంటే శత్రువుల వల్ల కొద్దిగా జాగ్రత్తగా ఉండటం చాలా మంచిది. అంటే శత్రువుల ద్వారా ప్రమాదాలు జరగకుండా వాళ్ళు ఎంతవరకు ఉంచాలో అంతవరకు ఉంచి ముందుకు వెళ్ళాలి. భాగస్వామ్య వ్యాపారం ప్రస్తుతం అయితే పెట్టకూడదు, ఉన్న వ్యాపారాన్ని క్లియర్గా జరిపించుకోవాలి. అలానే వ్యయ ప్రయాసలు, ప్రతి పనికి కూడా కష్టంతో కూడుకొని ముందుకెళ్తారు. కార్యహాని, కొద్ది చిన్న చిన్న ఆపదలు కలిగే అవకాశాలు ఉంటాయి. ఉద్యోగ భద్రత కూడా వాళ్ళకి అవసరం అవుతుంది. అలానే సోదరుల యొక్క మద్దతు ఉంటుంది. ఆర్థిక ప్రయోజనాలు కలుగుతాయి. వివాహం కాని స్త్రీ పురుషులందరూ కూడా వివాహాలు జరగటం, పెండ్లి పనులు పూర్తి అవకాశాలు ఉంటాయి. తల్లితో అనుబంధ బాంధవ్యం బాగా పెరుగుతుంటుంది. పెట్టుబడుల విషయంలో తొందరపాటు అనే నిర్ణయం తీసుకోకూడదు. ఏదైతే మనం పెట్టుబడి పెడుతున్నామో అలాంటి విషయాల్లో తొందరపాటు నిర్ణయం తీసుకోకూడదు. కఠిన నిర్ణయాలు తీసుకుని ముందుకు వెళ్ళాలి. ఆత్మవిశ్వాసం బాగా పెరుగుతుంది. కుటుంబంలో శుభ కార్యక్రమాలు, దుస్తులు కొనుగోలు చేయటం, ప్రత్యర్థులు వీళ్ళని ఇబ్బంది పెట్టే అవకాశాలు ఉంటాయి. ఉద్యోగంలో కూడా పెను సవాళ్లు ఉంటాయి. చిరు వ్యాపారులకు అనుకూలంగా ఉంటుంది. రాజకీయ నాయకులకు కానీ సినిమా యాక్టర్లకు కానీ చాలా అనుకూలమైన ఆర్థిక ప్రయోజనాలు అయితే బాగా కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి. అంటే విద్యార్థుల మటుకు చదువు పట్ల ఆసక్తి చూపించాలి. అంటే ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేయాలి. అంటే చదువు అనేది చాలా ఇంపార్టెంట్ మనిషి జీవితంలో. చదువు ధనాన్నైనా కూడా ఎవరైనా దొంగలిస్తారేమో, చదువును ఎవరు దొంగలించలేరు కదా. అందువల్ల చదువు మీద విద్యార్థులు బాగా శ్రద్ధ పెట్టి మరో ప్రదేశానికి వెళ్ళే అవకాశాలు కూడా కొంతమందికి ఉంటాయి. చదువు మీద మంచి విశ్వవిద్యాలయంలో సీటు వచ్చే అవకాశాలు ఉంటాయి కాబట్టి ఆర్థిక లాభాలు పొందుతారు. ఆరోగ్యం పట్ల కూడా శ్రద్ధ అవసరం. స్త్రీలకు వచ్చేటప్పటికల్లా కొంత మానసికంగా ఒత్తిడి, తోటి స్త్రీలతోటి కూడా కొన్ని గొడవలు జరిగే సందర్భాలు ఎక్కువగా ఉంటాయి వీళ్ళకి. అంటే వీళ్ళకి గ్రహాల యొక్క కలయికను మనం చూస్తే మిశ్రమైన ఫలితాలు బాగా ఎక్కువగా ఉంటాయి. ఆ మిశ్రమైన ఫలితాలు ఉండటం వల్ల కొంత లాభాల కృషి చేయాలి. మనలో లోపాలను సవరణ చేసుకొని ముందుకు వెళ్ళాలి. స్త్రీయ లోపం పెరుగుట పెద్ద విద్య, లోపం మెరిగిన వాడే పూర్ణుడవుతాట. మనలో లోపాలు ఏదైతే ఉంటాయో మనం సవరణ చేసుకొని ముందుకు వెళ్తే మన జీవితంలో సక్సెస్ అయ్యే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. అంటే ఇవన్నీ కూడా మనం ఆలోచన చేయాలి. ఆలోచన చేసి ఏ విధంగా చేయాలి, ఎలా ముందుకు వెళ్ళాలి. మైగ్రేన్ తలనొప్పులు కూడా వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి వీళ్ళకి శిరోవేదన వల్ల. అందువల్ల ఇలాంటి విషయాలన్నీ కూడా జాగ్రత్త ఆలోచన చేసి ముందుకెళ్తే మనం కొన్ని పరిహారాలు చేసుకుని ముందుకెళ్తే మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుందమ్మా. ఏ ప్రయత్నాలు జరిగినా కూడా కార్యక్రమాల్లో దిగ్విజయంగా జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలానే కొంత వస్త్ర ప్రాప్తి జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అలానే కొంత వీళ్ళకి వచ్చే శత్రునాశనం జరిగే అవకాశాలు ఉంటాయి. కొంత మానసికంగా ఒత్తిడి గురి కాకుండా ప్రతిదీ కూడా ప్రణాళికాబద్ధంగా చేస్తే చాలా మంచిది. అంటే భయోందోళనలు అనేవి తగ్గించుకుంటూ ముందుకు వెళ్ళాలి ఈ రాశి వాళ్ళు, మిథున రాశి వాళ్ళు. అంటే భయాందోళన అంటే ఏమిటి అని అంటే వాళ్ళకి తృతీయ స్థానంలో రవి యొక్క సంచారం వల్ల ఆరోగ్యపరంగా ఇబ్బందులు ఉండవు, కానీ భయాందోళన విషయంలో కొంత జాగ్రత్తగా ఉండాలి. కొంత బంధువుల యొక్క విరోధాలు రాకుండా కొద్ది జాగ్రత్తగా ఉండాలి. అనూహ్యంగా కొంత ధనప్రాప్తి కలిగే అవకాశాలనే బాగా ఎక్కువ ఉంటాయి. అలానే స్త్రీలకు వచ్చే ఆరోగ్య విషయంలో కొన్ని ప్రత్యేకంగా శ్రద్ధ చూపించాలి. ఆధ్యాత్మిక రంగంలో అభివృద్ధి, విందులు, వినోదాలు, తీర్థయాత్రలు జరిగే అవకాశాలు ఉంటాయి. అలానే విదేశాలకు వెళ్ళే అవకాశాలు మటుకు కొంచెం 1-2 సార్లు తప్పిపోయే అవకాశాలు ఉంటాయి. అంటే అంబటే ప్రణాళికాబద్ధంగా రావు. ఎందుకంటే వీళ్ళకి ఆగస్టు మాసంలో కాలం అనేది మనతో పాటు లేదనుకోండి, కాలం పాముగా కాటేస్తుందట. అంటే కాలం బాగాలేకపోతే కాళ్ళు ముడుచుకొని కూర్చోమంటారు శాస్త్రం. నిజం చెప్పాలంటే మనది కానప్పుడు మనం జాగ్రత్తగా వహించి ముందుకు వెళ్తే మనకు మంచి జరిగే అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి బంధుమిత్రుల యొక్క అకాల మరణాలు కూడా కొన్ని సంభవించే అవకాశం ఉంది. ఆతృత పడకుండా మానసికంగా ఆందోళన చెందకుండా ఉండటం మంచిదమ్మా.
మిథున రాశి వారికి వచ్చేసి ఆగస్టు మాసంలోని వీరికి ఇంకా మెరుగైన ఫలితాలు కావాలనుకున్నా కానీ, లేదంటే కొంతమంది ఒక పని చేయాలి అనుకుంటారు, చేయలేకపోతారు. ఇట్లా అనుకున్న ఫలితాలు ఆగిపోకుండా సక్సెస్ అవ్వాలి అంటే మరి ఏ దేవుణ్ణి ఆరాధించి మరి ఎటువంటి పరిహారం చేసుకుంటే వీరికి బాగుంటుందని?
వీళ్ళకి ప్రమాదాలు పొంచి ఉండకుండా ఉండాలంటే అంగారక స్తోత్ర పారాయణం చేయాలి. అలానే శ్రీ దక్షిణామూర్తి నవరత్నమాల స్తోత్ర పారాయణం చేయాలి. దక్షిణామూర్తిని భక్తి శ్రద్ధలతోటి చదువు పట్ల ఆసక్తి కలిగే వ్యక్తులందరూ కూడా చదువుకోవాలి, ధనం కలిసి రావాలి అంటే దక్షిణామూర్తి అంటే పరమేశ్వరుడి యొక్క రూపం, ఆయన్ని స్తోత్ర పారాయణం చేయాలి. అలానే ద్వాదశ జ్యోతిర్లింగ స్తోత్రాలు ఉంటాయి. అంటే ద్వాదశ జ్యోతిర్లింగ స్తోత్ర పారాయణం చేసుకోవటం కూడా చాలా మంచిది. అంటే మనకి భారతదేశంలో 12 శివలింగాలు ఉన్నాయి. అందులో కాశీ మనకి కాశీ ఒకటి, శ్రీశైలం ఒకటి, ఇలాంటి ఉజ్జయిని ఒకటి, ఇలాంటి క్షేత్రాల యొక్క పారాయణం చేసుకొని ముందుకెళ్తే మన జీవితంలో సక్సెస్ అయ్యే అవకాశం ఉంటుంది. ఉద్యోగంలో మార్పులు ఉంటుంది, స్థానచలనం జరిగే అవకాశం అనేది బాగా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి నేను చెప్పినవన్నీ కూడా రెమెడీస్ అన్నీ కూడా పాటిస్తే మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది.
ఓకే గురుగారు, మిథున రాశి వారికి వచ్చేసి ఆగస్టు మాసంలోనే మరి వీరికి ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయి, మరి వీరికి ఈ ఆగస్టు మాసంలోని మరి వీరికి గ్రహస్థితి కూడా ఏ విధంగా ఉండబోతుంది అనే వాటన్నిటి గురించి అయితే మాకు తెలియజేశారు. ధన్యవాదాలు గురుగారు.
నమస్కారం.